హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యను. ఈరోజు అయితే మీకు అందరు చాలామంది నన్ను అడుగుతారు కదా, 3000 watch hour, 4000 watch hour ఈజీగా అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ వైటీ స్టూడియో అయితే ఒక యాప్ అయితే ఉంటుంది, అదైతే ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకున్నాక ఇగో ఇప్పుడైతే చూపిస్తుంది చూడండి, ఇవన్నీ నా videos, my own videos. And ఇప్పుడు షార్ట్ వీడియో, ఫుల్ వీడియో చూడండి ఎలా వస్తాయి, ఏవి చూసుకోవాలి, అసలు ఏవి మెయిన్ అని చూసుకోండి. ఫస్ట్ నేనైతే వీడియో అయితే వెళ్ళిపోదాం. మనమైతే షార్ట్ వీడియో అయితే ఇన్స్టాల్ చేసుకొని వెళ్ళిపోండి ఫ్రెండ్స్. వెళ్ళిపోయినాక ఇగో ఇట్లా ఉంటుంది. ఫస్ట్ అయితే ఏముంటుంది, డిష్ బార్ అని ఉంటుంది కదా, అందులో అయితే ఫస్ట్ చేస్తే మన వీడియోస్ ఇవరిదాకా చూపించిన వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. వచ్చేసినాక వీడియోకి అయితే ఫస్ట్ మన వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఇగో చూడు, ఫస్ట్ ఇగో ఇట్లా ఉంటుంది. దీంట్లోకి వెళ్ళినాక ఫస్ట్ ఓవర్ వ్యూస్ కానీ మనం ఫస్ట్ ఓవర్ వ్యూస్ కాడ పోయినామనుకో ఇట్లా ఉంటుంది. 143.9 ఉంది కదా నాది. ఇగో కంటెంట్ చూసుకోవాలి, కంటెంట్ ఎన్ని ఉన్నాయి చూడండి మన దాంట్లో, ఓకేనా. షార్ట్లు ఉంటాయి, ఫుల్ ఉంటాయి, ఆల్ ఉంటాయి. ఏదేది మెయిన్, ఏదేది బాగుంటుంది. 38% నాది ఉంది. ఇగో ఇప్పుడు ఇందులో ట్రెండింగ్ ఎక్కువ ఎటు పోయేటివి ఉంటాయి, చాలా వచ్చేటివి ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇగో ఇలా చూసుకోండి, అర్థమైపోతుంది. కొంచెం నోరైతే బొంగమైంది ఏమనుకోకండి. ఆడియన్స్ ఎంతమంది చూసిర్రు, మన తెలంగాణ వాళ్ళు చూసిర్రా, ఆంధ్ర అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఏ అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు చూసారా, ఏ ఏజ్ వాళ్ళు, ఏ టైం ఎక్కువ. ఇగో 11:59 నిమిషాలకు నా వీడియో చూస్తున్నారు. 6 గంటలకు మళ్ళీ ఆ రెండు టైంలలో మనం పోస్ట్ చేయాలన్నట్టు వీడియో. ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, అగో ఇది కూడా ఉంటుంది చూడండి. స్క్రోల్ చేసుకుంటే కిందికి మీదకి చూస్తూ ఉండండి. నేనైతే వీడియో అయితే టకటాక్ ఏం పెడతలేను, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనుకుంటా. మళ్ళీ మళ్ళీ రికార్డ్ చేసి చూసుకోండి. ఇగో ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, ఎంత పర్సెంట్ చూసిర్రు. ఇగో ఇవి నా ఫుల్ వీడియోస్, ఎంత ఫేమస్ అయినా ఎలా ఉంటుంది, ఇట్లా మన షార్ట్ వీడియో ఎలా ఉంటుంది చూడండి. ఫస్ట్ అయితే ఇట్లా పేజ్ అయితే ఇట్లా ఉంటుంది. లైక్స్ ఎంతమంది లైక్ చేసిండో కూడా ఇక్కడ కంటెంట్ అని ఉంటుంది, లైక్స్ అని ఉంటుంది, ఇంకా అనలైటిక్ అని ఉంటుంది. ఒకటి ఎస్ సింబల్ ఏమో ఎర్న్, ఓకేనా. మనకు డబ్బులు వస్తే ఎస్ సింబల్ పడుతుందండి. ఇగో ఇప్పుడు బ్లూ కలర్ ఉంది చూడండి, అది మెయిన్ అన్నట్టు 3000 వాచ్ అవరు. ఇక ఏది మన ఫుల్ వీడియోలకు, షార్ట్ వీడియోలకు ఏమో 3M. తర్వాత అది అయిపోయినాక మనకు మళ్ళీ కింది కూడా అయిపోవాలి ఫ్రెండ్స్. 4000 వాచ్ అవర్స్ అయ్యానండి ఫుల్ వీడియో. మళ్ళీ షార్ట్ వీడియోలకేమో 10M. ఆ రెండిట్లో ఏదన్నా అయినా కూడా మన ఛానల్ అయితే ఎలిజిబుల్, అదేనండి మానిటైజేషన్కి అవకాశం ఉంటుంది. నాదైతే కాలేదు, చూసారు కదా సగం వచ్చింది. ఏది ఆ బ్లూ కలర్ మొత్తం నిండిపోవాలి, అప్పుడు మనది సక్సెస్గా మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు. ఇక ఎంతమంది చెప్పినా వినకండి ఫ్రెండ్స్, అదే మెయిన్. కొందరు అనుకుంటారు కదా, చూపిస్తా చూడండి. ఏం చేస్తారంటే ఫస్ట్ మెయిన్ పేజీకి వెళ్ళండి, డిస్ బార్కి వెళ్ళండి. తర్వాత చూస్తే ఇవన్నీ నా ఫేమస్ అయినవి ఉంటాయి. మన videos, short videos, live, playlist అన్నీ అగో పక్కనే ఉంటాయి చూడండి, అన్నీ కనిపిస్తాయి. స్క్రోల్ చేసుకుంటూ చూడండి, అన్నీ కనిపిస్తాయి. కొందరు అనుకుంటారు ఎట్లా, కొందరు అనుకుంటారు కదా ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి చూడండి ఎంత వ్యూస్ మన, ఇగో నైస్ నైస్ అని పడ్డాయి చూడండి. అన్ని రైట్ గుర్తులు ఉన్నాయి అనుకో, మంచిగా వీడియో అయితే ట్రెండింగ్ అవుతుంది, ఎన్ని రోజులకైనా ట్రెండింగ్ అవుతుంది మీ వీడియో అని చూపిస్తుంది అన్న అర్థం. ఇగో ఎంతమంది చూసారో వ్యూస్ కూడా కనిపిస్తుంది. రీచ్ దాంట్లో పోతే ఎంతమంది, ఇగో 1.K views నాకు ఏదో ఒక వీడియోకు, ఇంకో సబ్స్క్రైబర్లు 787 ఒక వీడియోకి అట్లా చూపిస్తుంది అన్నట్టు. అవి చూసుకోవాలి మనం, వైట్ స్టూడియోలో ఉంటుంది అన్నీ చూసుకోండి. ఆడియన్స్ రీచ్ ఎంతమంది రీచ్ అయింది, ఓవర్ వ్యూస్ అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇగో రెడ్ గుర్తుంది చూడండి, అది వ్యూస్ అన్నట్టు. నాదైతే ఒక ఏ folk song video trending viral అయింది అన్నట్టు, అది అగో అట్లా కనిపిస్తుంది. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అయితే స్క్రోల్ చేసుకుంటూ చూడండి, అర్థమవుతుంది వీడియో అయితే స్కిప్ చేయకుండా. ఇగో పబ్లిక్, ఇగో ఫస్ట్ 24 hours, 7 days, 28 days. ఏంటిదంటే ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఈ రోజులలో, ఎన్ని వ్యూస్ వచ్చినాయి కింద కొందరు అనుకుంటారుగా 2024 అని కొడుతున్నారు ఫ్రెండ్స్. తర్వాత ఎన్ని వ్యూస్ వచ్చినాయో అలా కనిపిస్తుంది. ఇంకా నాకు ఎందుకు ఎలిజిబుల్ అవుతలేదు, నాకు మానిటేషన్ ఎందుకు అవుతలేదని అడుగుతున్నారు. అది కాదు, మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ఇగో ఇక్కడ చూపించాను కదా నేను ఇవరిదాకా, ఎర్న్లకు వెళ్ళాలి, ఎస్ అని గుర్తుంటే చూడు, అది ఎలిజిబిలిటీ అని ఉంది చూడండి, అందులో పోయినాక అవి బ్లూ కలర్ వచ్చేది అది మెయిన్. ఇగో ఇప్పుడు చూస్తుంది, వాచ్ అవర్ చూస్తున్నారు చూస్తారా, అందులో పోతారు. ఇప్పుడు 8.805 ఉంది కదా, అది చూసుకొని ఒత్తుకుంటే ఇగో ఇక్కడ చూడండి 7 days, 28 days, 90 days, 120, 131, ఇగో ఏది 365 days అవి కావాలండి. అవి ఏంటంటే వ్యూస్ ఎంత వచ్చినాయని చూసుకోవడానికే పనికొస్తాయి అంతే. మనం అనుకుంటాం కదా అయ్యే కదా నాకు అయినాయి కదా గంటలు, ఇప్పుడు 11,900 ఇప్పుడు నాకు అయినట్ట కాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇదైతే కాదు వాచ్ అవర్ ఏంటంటే దీని మనకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయని చూసుకోవడానికే. మెయిన్ ఏంటంటే ఇంట్లోకి రండి ఫస్ట్, ఎస్ ఎర్నింగ్ వచ్చినాక ఇగో ఎలిజిబిలిటీ అని ఉందా, దాని కింద 300 3000 ఉందా, అది మొత్తం బ్లూ కలర్ మొత్తం నిండాలి. ఇప్పుడు ఇక 4000 ఉందా, అది కూడా బ్లూ కలర్ మొత్తం నిండాలి. అది వీడియో యూట్యూబ్ వీడియోకి, అది షార్ట్ వీడియోకి ఏమో 10M ఉంది చూడండి ఫ్రెండ్స్, అదైతే ఎలిజిబుల్ అన్నట్టు. ఓకేనా, వీడియో అయితే నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి. ఓకేనా, బాయ్. కొత్త వారికి అయితే యూస్ఫుల్ వీడియో. ఓకే, బాయ్ అండి.